మన శుక్రవారం అన్నారం చర్చిలో ఉపవాస ప్రార్థన జరిగినప్పుడు ఒక సిస్టర్ గారు ఇలా చెప్పారు సాక్ష్యం. ఆమె పనికి వెళ్తుంది పాపం సింగరేణిలో, కాంట్రాక్ట్ బేసిక్ మీద. కొంచెం సమయం దొరికినప్పుడు కూర్చొని ఉంటే ప్రభు అంటున్నాడంట, ప్రభు ప్రేరేపిస్తున్నాడంట, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, అన్నారం గ్రామం కోసం ప్రార్థన చేయి, ప్రార్థన చేయి అని ఆమెను ప్రేరేపిస్తున్నాడంట. ప్రేరేపణ తెలుసుగా మీకు. ఆ ప్రేరేపణ రావటమే కన్నీళ్ళు ఇంకా ఆగకుండా తన పక్కన ఇంకొక ఆమె ఉంటే దేవుడిట్లా నన్ను ప్రేరేపిస్తున్నాడు, నువ్వు కూడా ప్రార్థన చేయి అని ఇద్దరు కలిసి కన్నీళ్ళతో చాలాసేపు ప్రార్థన చేశారంట. ఎక్కడ? డ్యూటీలో, వర్క్లో. అసలు ఆ మాట చెప్పినప్పుడు నాకు ఎంత ఆనందం అనిపించిందో, ఎంత సంతోషం అనిపించిందో. నేను చెప్పాను, అమ్మా నువ్వు దేవునికి చాలా దగ్గరగా ఉన్నావు, you are so closer to God. ఆ ప్రేరేపణ రావటం ఏంటి? అందరికి వచ్చిందా అది? పని చేసి ఖాళీగా ఉంటే అలసట తీర్చుకోవాలనిపిస్తుంది, కానీ ఆమెకి అలసట తీర్చుకోవాలనిపించట్లేదు, ప్రార్థన చేయాలనిపిస్తూ ఉంది. ఎంత అద్భుతం! ఒకసారి ఆలోచన చేయండి, మీకు ఎటువంటి ప్రేరేపణలు వస్తున్నాయి? పార్వతక్క, మీకు ఎటువంటి ప్రేరేపణలు వస్తున్నాయి? ప్రార్థన చేయాలనే ప్రేరేపణ వస్తుందా? ప్రార్థన చేసుకో అనే ప్రేరేపణ వస్తుందా? బైబుల్ చదువుకో అనే ప్రేరేపణ వస్తుందా? ఉపవాస ప్రార్థన చేయి అనే ప్రేరేపణ వస్తుందా? ప్రభు మన నన్ను అన్నారు, నెహెమ్యా ఒక 2 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ చేయమన్నారు. నేను మొన్న నిన్న 2 రోజులు మొత్తం అన్నీ క్యాన్సిల్ చేసేసుకొని ప్రభు దగ్గరే కూర్చున్నా. ఫస్ట్ టైం నా జీవితంలో ప్రభు అలా మాట్లాడడం, మళ్ళీ అది కూడా కేవలం ఒట్టి వాటర్తోనే, ఏం తీసుకోలేదు. ఇంతకుముందు కనీసం జ్యూసులు అది జావ తీసుకునేవాడిని, కానీ నిన్న మొన్న 2 డేస్ ఇంకే కేవలం వాటర్ తీసుకునే ధైర్యం చేసి, అసలు నాకు అట్లా సపోర్ట్ చేయదు నా హెల్త్, కానీ ప్రభు చెప్పారని ఇంకా ఉండిపోయారు అట్లా 2 రోజులు. మీకొచ్చే ప్రేరేపణలు ఎలాంటివి? దాన్ని బట్టి మీరు దేవునికి ఎంత దూరంగా ఉన్నారో, దేవునికి ఎంత దగ్గరగా ఉన్నారో అర్థమవుద్ది. 2 రకాల ప్రేరేపణలు ఉంటాయి. దేవునికి దగ్గర చేసే ప్రేరేపణలు, దేవునికి ఒక వ్యక్తిని దూరం చేసే ప్రేరేపణలు. సినిమాలు చూడాలనిపిస్తుందా? ఖాళీగా ఉంటే రీల్స్ చూడాలనిపిస్తుందా? న్యూస్ చూడాలనిపిస్తుందా? లేకపోతే ఖాళీగా ఉంటే ఎవరికన్నా ఫోన్ చేసి ముసలమ్మ ముచ్చట్లు పెట్టాలనిపిస్తుందా? లేకపోతే పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడాలనిపిస్తుందా?
మీరు దేవునికి దూరంగా ఉన్నారని అర్థం. ఉపవాస ప్రార్థన చేయాలనే ప్రేరేపణ వస్తే, కనీసం ప్రార్థన చేయాలనే ప్రేరేపణ వస్తే, దేవుని వాక్యం చదవాలనే ప్రేరేపణ వస్తే, మందిరం దగ్గరికి వెళ్దామనే ప్రేరేపణ వస్తే నిజంగా మీరు దేవునికి దగ్గరగా ఉన్నట్టు. ప్రార్థన చేసుకోండి కనీసం, ప్రభువా నాకు ఇటువంటి ప్రేరేపణలు ఇవ్వు, give me Lord this kind of thoughts. దేవుడు సహాయం చేస్తారు.